హలో ఎవ్రీవన్, నేను మీ Rajeshwari. Welcome to Raji's homely kitchen. ఈరోజు వీడియోలో క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఉండే చెక్కల్ని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ ప్రాసెస్లో చేస్తే మీరు ఎన్ని కేజీల పిండితో అయినా సరే ఈజీగా చెక్కల్ని చేసేస్తారండి. ఈ చెక్కలు క్రిస్పీగా, క్రంచీగా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మరి లేట్ చేయకుండా ఈ చెక్కల్లోకి ముందుగా మనం మసాలా పేస్ట్ కోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి ఇక్కడ నేను 6-7 వరకు పచ్చిమిర్చిని తీసుకున్నానండి. మీరు కారం ఎంత తినగలరో దానికి సరిపడా పచ్చిమిర్చిని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి 5-6 అల్లం ముక్కల్ని కూడా వేసుకొని ఈ రెండింటిని కోర్స్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకొని వేరొక మిక్సింగ్ బౌల్లోకి 2 కప్పుల దాకా బియ్యం పిండి వేస్తున్నానండి. ఇక్కడ నేను తడి బియ్యం పిండి వేస్తున్నానండి. మీకు తడి బియ్యం పిండి దొరకకపోతే పొడి బియ్యం పిండినైనా వేసుకోండి. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్ల దాకా బటర్ వేసుకొని బటర్ మొత్తం కూడా పిండిలో కలిసేటట్లు బాగా కలుపుకోండి. ఇన్ కేస్ మీ దగ్గర బటర్ అనేది అందుబాటులో లేనట్టయితే ఇందులోకి నూనెని కాగబెట్టి పిండిలో వేసుకొని బాగా కలుపుకోండి. ఆ తర్వాత మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకోండి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పును వేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా కరివేపాకు రెబ్బలు వేసుకొని ఇవన్నీ కూడా పిండిలో కలిసేటట్లు బాగా కలుపుకోండి. నెక్స్ట్ ఈ పిండిలోకి కొద్ది కొద్దిగా గోరువెచ్చని నీళ్ళను వేసుకొని బాగా కలుపుకోవాలండి. మనం గోరువెచ్చని నీళ్ళు వేయడం వల్ల మనం చేసుకునే చెక్కలు అనేది క్రిస్పీగా, క్రంచీగా, గుల్లగా వస్తాయండి. అదే మనం నార్మల్ వాటర్ని వేసుకున్నట్టయితే మనకి చెక్కలు అనేది పొంగుతూ రావన్నమాట. ఇప్పుడు ఈ పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలండి. ఒకేసారి వేసుకుంటే పిండి అనేది జారుగా అయిపోతుందన్నమాట. చూడండి, ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలండి. మనం చెక్కలు చేసుకోవడానికి ఈజీగా పిండి అనేది స్ప్రెడ్ అవ్వాలన్నమాట. సో చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండి ముద్దని తీసుకొని రౌండ్ బాల్ లాగా స్ప్రెడ్ చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ చిన్న సైజు నిమ్మకాయ సైజు అంతా ఉండల్ని చేస్తున్నానండి. మీకు చెక్కలు అనేది పెద్ద సైజులో కావాలనుకుంటే పెద్ద నిమ్మకాయ సైజు అంతా పిండి ముద్దను తీసుకొని రౌండ్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సగం పిండితో ఉండల్ని చేసుకున్న తర్వాత మిగతా పిండి పైన తడిగుడ్డ కప్పుకోవాలండి, లేకపోతే పిండి అనేది ఆరిపోతుందన్నమాట.
నెక్స్ట్ ఇప్పుడు మనం చెక్కలు చేసుకోవడానికి చెక్కల మిషన్ పైన ఇలా ఒక పాలిథిన్ కవర్ పెట్టేసుకొని ఆయిల్ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక పిండి ముద్దను పెట్టుకొని ఇలా స్ప్రెడ్ చేసినట్లయితే మనకి చెక్కలు అనేది ఈజీగా వస్తాయండి. ఒకవేళ మన దగ్గర చెక్కల మిషన్ లేదనుకోండి, ఇలా ఒక పాలిథిన్ కవర్ తీసుకొని కవర్కి మొత్తానికి ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత ఒక్కొక్క పిండి ముద్దను పెట్టేసుకొని పైన మరల వేరే కవర్ కప్పేసుకొని ఒక గ్లాస్తో కానీ కూర గిన్నెతో కానీ ఇలా స్ప్రెడ్ చేసినట్లయితే మనకి చెక్కలు అనేది ఈజీగా వస్తాయండి. చూడండి, ఈ వీడియోలో చూస్తేనే మీకు అవుతుంది కదా చెక్కలు అనేది ఎంత ఈజీగా వచ్చాయో. ఇలా చేసుకున్న చెక్కల్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇదే ప్రాసెస్లో పిండి ముద్దలు మొత్తాన్ని కూడా చెక్కలు చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం తయారు చేసుకున్న చెక్కల్ని వన్ బై వన్ ఆయిల్లో పట్టినన్ని వేసుకోవాలి. ఇలా మొత్తం చెక్కల్ని వేసుకున్న తర్వాత వెంటనే కదపకూడదండి. ఒక 2-3 నిమిషాలు కాలిన తర్వాత ఈ చెక్కలు అనేది ఇలా కొంచెం కలర్ చేంజ్ అవుతాయండి. ఇదే స్టేజిలో చెక్కల్ని వెనక వైపుకి తిప్పుకొని మరలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్ మీద కాల్చుకోవాలి. ఫ్రెండ్స్, ఎప్పుడైనా మనం చెక్కలు కాలే అనడానికి గుర్తు ఏంటంటే ఆయిల్ బబుల్స్ అనేది తగ్గిపోతాయండి. ఇలా కంప్లీట్గా తగ్గిపోయినప్పుడు మనకి చెక్కలు అనేది పర్ఫెక్ట్గా కాలాయని అర్థం అండి. ఇప్పుడు ఆయిల్ లేకుండా డ్రైన్ చేసుకొని వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇదే ప్రాసెస్లో మీకు ఎన్ని చెక్కలు కావాలనుకుంటే అన్ని చెక్కల్ని తయారు చేసుకోండి. ఇలా చెక్కలు చేసుకున్న తర్వాత వీటిని ఒక 10 నిమిషాలు గాలికి ఆరబెట్టుకున్న తర్వాత ఎయిర్ టైట్గా ఉండే డబ్బాలు స్టోర్ చేసుకుంటే నెల 2 నెలల వరకు ఈ చెక్కలు అనేది క్రిస్పీగా, క్రంచీగా, టేస్టీగా ఉంటాయండి. సో మరి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఓ లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.